Hello guys, welcome back to our channel Suprajaram. Rajamundry main road Kotagummam centre. ఈ రోజు అయితే మంచి షాపింగ్ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ ఎంత బాగుంటుందంటే మీరే చూడండి అసలు ఎలా ఉంటుందో.
వీడియోలోకి
వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. కోటగుమ్మం సెంటర్ rajamundry మెయిన్ రోడ్ అనమాట. ఈ స్ట్రీట్ పేరు వచ్చేసి మెయిన్ రోడ్ అని అంటే అందరికీ తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఆల్రెడీ rajamundry వాళ్ళకైతే ఆల్రెడీ ఈ వీడియో అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ ఎలా ఉంటుందో షాపింగ్ కలెక్షన్ అయితే. rajamundry కోటగుమ్మం సెంటర్ అంటే ఎంత ఫేమస్ అసలు తెలియని వాళ్ళే ఉండరు rajamundryలో అయితే. చాలా ఫేమస్ అనమాట ఈ స్ట్రీట్ అయితే. అసలు ఇక్కడికి వస్తే ఏది కొనాలో కూడా అర్థమే కాదు నిజంగా. మనం ఇంట్లో మర్చిపోయినవన్నీ ఇక్కడ మాత్రం మొత్తం గుర్తొచ్చేస్తాయి. ఇక్కడైతే ఒక మసీదు ఉంది చూడండి. ఈ స్ట్రీట్ అయితే చిన్నదైతే అస్సలు కాదండి, చాలా దూరం ఉంది. దాదాపు వన్ కిలోమీటర్ పైనే ఉంటుంది. మనం ఓపిగ్గా తిరగాలే కానీ. ఇక్కడైతే బట్టలు, చెప్పులు, కమ్మలు, గాజులు, ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా లగేజ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, ఇలా అబ్బా దొరకనిదే లేదు ఈ స్ట్రీట్లో అయితే. ఇదంతా ఒకటే లైన్ కాదు, ఇంకా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా గల్లీస్ ఉన్నాయి. ఆ గల్లీలలో కూడా షాపింగే ఉంది ఫుల్గా. ఆ గల్లీలలో కూడా ఇంకా చూసే కొద్దీ షాపింగ్సే ఉన్నాయి. వెళ్ళాలే కానీ మనము ఇంకా షాపింగే ఎటు చూసినా లెఫ్ట్ సైడ్ వెళ్ళిన షాపింగ్సే ఉన్నాయి, రైట్ సైడ్ వెళ్ళిన షాపింగ్సే ఉన్నాయి. ఇంకా స్ట్రైట్గా వెళ్తున్నాం కదా మనం, స్ట్రైట్గా వెళ్ళినా షాపింగ్సే ఉన్నాయి. దొరకని వస్తువే లేదు ఈ rajamundry మెయిన్ రోడ్ కోటగుమ్మం సెంటర్లో అయితే. మనకి ఇంకా బ్రాండెడ్ ఐటమ్స్ కావాలంటే షాప్స్లోకి వెళ్ళొచ్చు. షాప్స్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మంచి మంచి ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. లేదు అనుకుంటే ఇట్లా స్ట్రీట్ షాపింగ్ అన్నా చేసుకోవచ్చు. స్ట్రీట్లోనే బాగున్నాయి నన్ను అడిగితే, ఇవే చాలా బాగున్నాయి బెస్ట్గా. ఇంకా మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. Rajamundry rose milk. ఈ రోజ్ మిల్క్ గురించి నేను ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు rajamundryలో రోజ్ మిల్క్ ఎంత ఫేమస్. ఇలాంటి రోజ్ మిల్క్ షాప్స్ అయితే ఈ స్ట్రీట్లో చాలానే ఉన్నాయి.
ఫస్ట్ టైం అయితే మేము rajamundryకి వచ్చిన కొత్తల్లో అయితే ఒకటి రోజ్ మిల్క్ అయితే తీసుకొని టేస్ట్ చేశాను నేను. అప్పుడు ఫే-, టేస్ట్ ఏంటి కొంచెం డిఫరెంట్గా ఉంది అని అనిపించింది నాకు. సో మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు అయితే rajamundry రోజ్ మిల్క్ అయితే టేస్ట్ చేశాను. అప్పుడు అనిపించింది అబ్బా నిజంగా ఇంత టేస్టీగా ఉంది అని అని rajamundry రోజ్ మిల్క్ ఇంత టేస్టీ ఇంత ఫేమస్ అని అప్పుడు అనిపించింది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా టేస్ట్ చేస్తుంటే కామెంట్ చేయండి ఎలా ఉంటుంది.
ఇంకా టాప్స్, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా crop tops, daily wear tops,
chudidars collection కూడా చాలా బాగుంది. మంచి మంచి ఉన్నాయి. లోపలికి వెళ్ళాను కానీ వీడియో తీయలే. చాలా బాగున్నాయి చుడిదార్స్ కూడా. ఇంకా ఈ షాప్ అయితే అసలు ఈ షాప్ అయితే నాకు చాలా నచ్చింది. ఎంత బాగున్నాయో తమ్ముళ్ళు చూసుంటారు కదా, మూడు ఇయర్ రింగ్స్, మూడు ఇయర్ రింగ్స్ బుట్టాలు అయితే ఇదిగో ఈ షాప్లోనే తీసుకున్నాను. చాలా బాగున్నాయి.
అన్ని న్యూ మోడల్స్, చైన్స్.
ప్రైస్ కూడా రీజన్, క్లిప్స్, ఇంకా ఇయర్ రింగ్స్, ఇంకా బ్యాంగిల్స్, బ్రేస్లెట్స్ అసలు చాలా బాగున్నాయి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా బార్గెనింగ్ కూడా చేశాను నేను, తగ్గించారు, బాగానే తగ్గించి ఇచ్చారు. చాలా బాగుంది. అసలు ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, బుట్టాలు అసలు మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ షాప్ అయితే చాలా బాగుంది. ఇదైతే స్ట్రీట్ మీదే, రోడ్ మీదే ఉంటది, రోడ్ సైడ్. ఇక్కడైతే ఇంకొక షాప్ వచ్చింది, rajamundry రోజ్ మిల్క్. ఇంకా బెడ్ షీట్స్, పిల్లో కవర్స్, ఇంకా కర్టన్స్, డోర్ మ్యాట్స్ అసలు చాలా బాగున్నాయి రకరకాల. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ సైడ్ కూడా ఫుల్ షాపింగే అక్కడ సైడ్ వెళ్ళినా కానీ. ఇంకా డెకోర్కి సంబంధించిన బర్త్డేస్ ఏమన్నా ఉంటే మన ఇంట్లో బర్త్డేస్కి సంబంధించిన అన్నీ అటు సైడ్ ఉంటాయి. చాలా బాగుంటాయి, మంచి మంచి ఉంటాయి మోడల్స్ అయితే. ఇంకా మనం ఎంతో దూరం వెళ్ళాల్సిన పని లేకుండా ఇక్కడే గోల్డ్ షాప్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మనకి మొత్తం పూజా సామాన్లు మొత్తం all round A to Z మొత్తం ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడైతే. నేనైతే ఇక్కడికే వస్తాను. నాకు ఏదైనా ఫెస్టివల్ ఉన్నా ఏమున్నా కానీ పూజా సామాన్లు కావాలంటే ఇక్కడికే వచ్చి తెచ్చుకుంటాను. దేవుడి ఫోటోలకి మాలలు, పసుపు, కుంకుమ అని ప్రతి ఒక్కటి ఆల్ అన్నీ దొరుకుతాయి. ఈ షాప్ అయితే వెంకటరమణ జెమ్స్ అండ్ బీడ్స్. ఈ షాప్ అయితే ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కొంతమందికి అయితే తెలిసే ఉండొచ్చు. ఇక్కడ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే రాణి హారం అయితే ఇక్కడైతే పర్చేజ్ చేశాను. ఇక్కడైతే ప్లాస్టిక్ ఫ్లవర్ వాజెస్ అయితే ఉన్నాయి. సెల్ఫ్లలో అయితే మంచిగా కనిపిస్తాయి, చాలా బాగున్నాయి అవి కూడా.
ఇంకా మేమైతే అక్కడి నుంచి ఇంకా వెనకకి తిరిగినాం అన్నట్టు. ఇంకా ఇంకా అయితే చాలా ఉంది లోపటికి. ఇంకా దాదాపు చెప్పాను కదా, ఆ స్ట్రీట్ స్ట్రీట్ ఇంకా చాలా ఉంది షాపింగ్. బట్ ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని ఇంకా అంత దూరం వెళ్ళలేక ఇంకా వెనకకైతే తిరిగేసినాం అన్నట్టు. ఇంకా ఫ్రూట్స్, ఇంకా పువ్వులు, కొన్ని కొన్ని వెజిటేబుల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడైతే. నిజంగా చాలా బాగున్నాయి Rajamundry main road street shopping అయితే చాలా చాలా బాగున్నాయి నిజంగా. ఇట్లాంటి స్ట్రీట్ షాపింగ్స్ అయితే ప్రతి ఒక్క సిటీస్లో అయితే ఉంటాయి కదండి. ఇంకా వైజాగ్లో ఉందంట, ఇంకా రాజ విజయవాడలో, ఇంకా హైదరాబాద్లో అయితే కోటి షాపింగ్ అయితే తెలిసిన విషయమే కదా ఎంత బాగుంటుందో. ఇంకా కరీంనగర్లో రీసెంట్గా ఉండొచ్చినాం కదా మేము, కరీంనగర్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒంగోలులో కూడా ఉంది. ఇలాగా ప్రతి ఒక్క మెయిన్ మెయిన్ సిటీస్లలో అయితే ఇలాంటి షాపింగ్ అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇక్కడైతే మెహందీ కూడా చూడండి ఎంత బాగా వేస్తున్నారో.
ఇంకా ప్రైజెస్ కూడా ఫైవ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు, థౌజండ్ ఏంది టూ థౌజండ్ ఎంతైనా పెట్టుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అది. సో స్టార్టింగ్ అయితే ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
Rajamundry వాళ్ళైతే పెళ్ళిళ్ళున్నా, ఇంట్లో ఫంక్షన్స్, పూజలు ఎలాంటివి ఉన్నా అందరూ ఇక్కడికి వచ్చే షాపింగ్ చేసుకుంటారంట. ఎందుకంటే ఇక్కడ A to Z all items దొరుకుతాయి కాబట్టి.
ఇంకా ఇంకొక విషయము, ఇక్కడికైతే ఈవినింగ్ టైంలోనే రావాలి. ఈవినింగ్ టైం వచ్చాం కాబట్టి మనకి అంతా ఇంత కలర్ఫుల్గా ఇంత బాగా కనిపిస్తుంది. అదే డే టైంలో వచ్చింటే ఈ ఎండకి అసలు నార్మల్గా కూడా డే టైంలో అంత స్ట్రీట్ మీద స్ట్రీట్స్ మీద షాపింగ్ పెట్టరన్నమాట. షాప్స్ లోపటే ఉంటాయి. సో మనకి ఎన్ని గణమైతే ఈవినింగ్ వస్తేనే కనిపిస్తాయి, డే టైంలో అయితే అంతగా కనిపించవు. కోటగుమ్మం సెంటర్ అనమాట ఇదంతా. చూడండి స్టాచ్యూ ఎంత బాగుందో. ఇంకా ఇక్కడైతే కళామందిర్, సిఎంఆర్, కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. మనకు అక్కడ కావాలన్నా అక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, మన ఇష్టము. ఫైనల్ గా మా షాపింగ్ అయితే అయిపోయింది. మాకు కావాల్సిన అన్ని తీసుకున్నాము. ఇంకా ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఈ ఆటో కూడా చూడండి గోదావరి పుష్కర్ ఘాట్ మీద నుంచి వెళ్తది, ఎందుకంటే అటే వెళ్ళాలన్నట్టు కోటగుమ్మం సెంటర్ కి.
వీడియోకి మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వకుండా చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారు వీడియో అయితే.
కంపల్సరీ
లైక్ చేస్తేనే మీ వీడియో చూడాలా అని రూల్ అయితే ఏం లేదు, జస్ట్ సపోర్ట్ చేసిన వారు అవుతారు అంతే. ఏదో ఒక షార్ట్ వీడియోలో ఒక చిన్న కామెడీ ఉంటుంది చూడండి. మా చుట్టాలందరూ నా వీడియో చూస్తారు కానీ లైక్ చేయరు. ఎందుకంటే వారు చేసే లైక్ వల్ల మేము ఎక్కడ ఫేమస్ అయిపోతామో ఏమో. సో అలా ఏం లేదండి, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి చూపిస్తుంది అన్నట్టు ఆ విధంగా అయితే సపోర్ట్ చేసిన వారు అవుతారు, జస్ట్ అంతే.
అని.
ఓకే, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము పనస పండ్లు అయితే తెచ్చుకున్నాము వచ్చేటప్పుడు. మీలో ఎంతమందికి పనస పండ్లు అంటే ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.